మనకి ఉజ్జయిన్యాం మహాకాళ్యాం, ఉజ్జయినిలో మనకి మహాకాళేశ్వరుడు వెలిశాడు. మహాకాళి అమ్మవారి ఉంటుంది. ఆ అలాగే ఉజ్జయినిలో భౌముడు అంటే కుజుడు యొక్క పుట్టిన ప్లేస్ అది. కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధల్లో కూరుకుపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అరే మేము డెవలప్ కాలేదు అనేటటువంటి వాళ్ళంతా కూడా ఈ యొక్క భౌముడికి అంటే అక్కడ వెళ్ళి మీరు అక్కడ చేసేటటువంటి ఈ యొక్క కుజ పూజ చేయించుకున్నట్లయితే మీకు చక్కగా మంచిగా జరుగుతుంది. అంటే అక్కడ పంతులు కొంచెం కమర్షియల్ కాబట్టి వాళ్ళు అక్కడ యాభై రూపాయల టికెట్ అయితే వాళ్ళు మిమ్మల్ని మూసేస్తారు. మూసేసి ఐదు వేల రూపాయలు ఇవ్వండి, ఇలా పదివేల రూపాయలు ఇవ్వండి అని మేము చేస్తామని చెప్పి అక్కడ చేస్తారు. అక్కడ మీరు చేయించుకోవాల్సింది ఏంటంటే వాళ్ళతో కాదు, మీకు వాళ్ళతో కాదు, కుజుడు మరి ఆ దర్శన మాత్రైనా మీకు రుణం నుంచి విముక్తులు అవుతారనమాట. కాబట్టి ఎవరికైతే ఆ క్షేత్రం యొక్క మహిమ అటువంటిది. కాబట్టి మహాకాళేశ్వరుడు ఉజ్జయిని యొక్క భూమధ్య రేఖ మీద, భూ భూమి ఇప్పుడు గుండ్రంగా ఉందండి, కరెక్ట్గా భూమధ్య రేఖను కనుక గీసినట్లయితే ఆ ఆ యొక్క ఆ భూమధ్య రేఖ మీద వెలిసినటువంటి వాడు మహాకాళేశ్వరుడు అనమాట. కాబట్టి ఆ మహాకాళేశ్వరుడు యొక్క ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయం అమృతాత్తు అని ఆయన యొక్క ఆయుర్దాయాన్ని ఆ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు చేస్తాడు. అయితే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకడైనటువంటి ఈ యొక్క మహాకాళేశ్వరుడుకి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఒక ఆరాధన ఉంటుంది. అదే భస్మారాధన, భస్మాభిషేకం. ఇదివరకు కాలంలో మరి శివాలయాలన్నీ కూడా మనం చూసుకుంటే శ్మశానంలోనే ఉంటాయి అన్నీ కూడా. ఇప్పుడు కూడా ఏ దేవాలయాలైనా సరే సామర్లకోటలో చూడండి భీమేశ్వర స్వామి ఆలయం, ద్రాక్షారామంలో చూడండి, అవన్నీ శ్మశానాల ప్లేస్లు. అలాగే ఈ ఉజ్జయిని మహాకాళేశ్వరుడు కూడా శ్మశానం ప్లేసే. కాబట్టి ఆ శ్మశానంలో మానవ చితా భస్మం యొక్క పొగ ఆయనకి ప్రతిరోజు వెళ్తూ ఉండాలన్నమాట. ఆ పొగ పీలుస్తూ ఉండాలి. ఆ మానవ యొక్క చితా భస్మాన్ని తీసుకొచ్చి ఆ పరమేశ్వరుడికి ఇలా ఇలా ఇలాగా గుడ్డలో కట్టి ఆ భస్మానికి, ఆ శివలింగానికి అభిషేకం చేస్తారు. అయితే కాలం మారింది కాబట్టి, సివిలైజ్డ్ నాగరికత పెరిగింది కాబట్టి మనకు ఇప్పుడు ఏం చేస్తున్నారండి, అవన్నీ కూడా గవర్నమెంట్ రద్దు చేసేసింది. మరి మనం ఆవు పేడ రంగు ఉన్న ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలను తయారు చేసి వాటిని కాల్చి ఆ వాటిలతో చక్కగా ఈ శివుడికి అభిషేకం చేస్తారు. అక్కడ అఘోరీలు ఉంటారు. అఘోరీలు అంటే ఓ మీరు సినిమాల్లో చూపిస్తున్నటువంటి కపాలాలు వేసుకుని అలాగ వచ్చేటటువంటి వాళ్ళు కాదు. మామూలుగా కాషాయ బట్టలలాగే కట్టుకుంటారు, మామూలుగా టవల్ కట్టుకుంటారు. ఆ యొక్క తెల్లవారుజామున మనకి భస్మాభిషేకానికి మొత్తం భక్తులందరినీ కూడా రాణిస్తారు మూడు మూడున్నర నుంచి. అప్పుడు చక్కగా మనము ఈ ఆ యొక్క అఘోరి ఆ అక్కడ మామూలు రెగ్యులర్గా ఉండే పంతులు గారులతో పాటు అఘోరి కూడా ఆ యొక్క శవానికి ఒక శివలింగానికి శవ భస్మంతో కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాడు. ఈ ఆవు పిడకల బూడిదతో కూడా చేస్తూ ఉంటాడు. ఇది అక్కడ జరిగేటటువంటి ప్రత్యేకమైనటువంటి అభిషేకం అన్నమాట. ఇక మామూలుగా రొటీన్గా అభిషేకాలు పరమేశ్వరుడికి జరుగుతూ ఉంటాయి. అన్నంతో అభిషేకాలు చేస్తారు. ఆ భౌముడు అనేటటువంటి అంటే అంగారక గ్రహం, అప్పులకి ఆ అధిపతి అనమాట. ఆ శివుడి యొక్క చెమట బిందువు నుంచి పుట్టినటువంటి పుట్టినటువంటి గ్రహము అంగారక గ్రహం, భూమి పుత్రుడు ఆయన. కాబట్టి అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళితే ఆ శివలింగానికి మీరు ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. ఆ భౌమ భౌముని పూజ చేసుకుంటే అక్కడికే వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ అన్నంతో కూడా అభిషేకం అనేటువంటి చేస్తారు. మన దేవాలయాలు అనేటటువంటి ఒక కమర్షియల్ వాల్యూస్తో నడుస్తూ ఉంటాయి కాబట్టి అక్కడ అక్కడ పంతులు దేవుడు మంచోడే, పంతుళ్ళే మీరు డబ్బులకి మీరు ఆశపడి ఆ టికెట్లు కూడా తొందరగా మాకు అయిపోవాలని మీరు లైన్లో లంచాలు నేర్పించారు కదా, ప్రజలే కదా నేర్పిస్తారు. అలాగే వాడి పూజారి డ్యూటీ వాడి పూజలు చేసుకుంటుంటే ఏమన్నా గురువుగారు మాకు ఈ కుటుంబ సమస్యలు మీరు చెప్తారనమాట. మీరేదో జవహర్లాల్ నెహ్రూ ఇందిరాగాంధీ కుటుంబం లాగా ఏమన్నా ఏదో రాజకీయ పదవి పోయినట్టుగా మా అబ్బాయి ఎలా వదిలేడండి, మా అల్లుడు ఎలా అన్నాడండి, మా అమ్మాయిని ఎలా ఏడిపిస్తున్నాడండి, అక్కడ ఏముండదు సీన్. దానికి ఎన్కాష్ చేసుకోవడం కోసం ఈ గుళ్ళల్లో ఉన్నటువంటి పంతులు అందరూ కూడా ఇంచుమించు నైంటీ నైన్ పర్సెంట్ వరకు కమర్షియలైజ్ అయిపోయింది. కాబట్టి తద్వారా దేవాలయాల యొక్క శాంక్టిటీని, పవిత్రతని పోగొట్టేశారు అందరూ కూడా. పోగొట్టేసి ఈ యొక్క వ్యాపార ధోరణి వచ్చేసింది. కాబట్టి అవన్నీ కూడా పక్కన పడేసేయండి. మీరు చక్కగా ఈ అంగారకుడు భూమి పుట్టినటువంటి ప్లేస్ కాబట్టి మీ ఇంట్లో అంగారకాయ నమః అనే మహామంత్రంతో మీరు పూజ చేసుకున్నా, అలాగే ఆ క్షేత్రంలో మీరు ఎక్కడైనా దిగి అంగారకుడి యొక్క పూజ చేసుకున్నా, మీరు అక్కడ హోమాన్ని చేసుకున్నా, ఆ నవగ్రహాల పూజ చేసుకున్నా మీకు మీరుగా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా చేసుకున్నట్లయితే చక్కగా మీ అప్పుల బాధ నుంచి మీరు తొలగిపోతారు. చక్కగా పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షంతో, ఆ అంగారక గ్రహం యొక్క కరుణా కటాక్షంతో మీరంతా అప్పుల బాధ నుంచి